అమ్మ అనవరత రక్షణ ప్రసంగం రెండవ భాగం. గతంలో ఒకసారి అమ్మ తన బిడ్డలను ప్రత్యేకించి మా కుటుంబ దృష్ట్యా ఎలాంటి అనవరత రక్షణ కల్పించింది చూశాం. ఇప్పుడు దానికి కొనసాగింపుగా మరికొన్ని ఘట్టాలను స్మరించుకుందాం. అమ్మ తన బిడ్డలకు అందించిన రకరకాల అనుభవాల గురించి మా కుటుంబ నేపథ్యంలో మరింతగా మొదటిగా ఒక నామకరణ ఘట్టం. అది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం సెప్టెంబరు నెల. ఆ రోజు ఉదయం మా పెద్ద కూతురు బారసాల పైన వాత్సల్యాలయంలో వైభవోపేతంగా జరిగింది. అమ్మ మా దంపతులను చిరంజీవిని నూతన వస్త్రాలతో ఆశీర్వదించింది. నామకరణం నాగేంద్రమణి అని చేసి పూలతో ఆశీర్వదించింది. బిడ్డతో దంపతులం కిందకు వచ్చాము. నిజం చెప్పొద్దు, పేరు విషయంలో మాకు కొంత అసంతృప్తి కలిగింది. అట్లా అని అది అంత పెద్దదేమీ కాదు. అమ్మ పెట్టిన పేరు ఏదైనా ఆమోదించే భక్తి ప్రపత్తులకు లోటేమీ లేదు. అమ్మకు బహిప్రాణమై మెలిగిన రామకృష్ణన్నయ్య కొడుకును నేను. అమ్మ బోధనలు తూచా తప్పకుండా పాటిస్తూ అమ్మ తప్ప అన్యమెరుగని కొత్తగూడెం మొగులూరి శ్రీ రామచంద్రరావు గారి అమ్మాయి మా శ్రీమతి శ్యామల. కనుక పేరు గురించి గప్చిప్. మా తల్లిదండ్రులతో కూడా అసంతృప్తి వ్యక్తపరచలేదు. కానీ చీకటి పడ్డ తరువాత వసుంధరక్కయ్య దగ్గర నుండి కబురు వచ్చింది, పసిదానితో సహా రమ్మనమని. అది సుగ్రీవాజ్ఞ కనుక అలాగే వెళ్ళాం. అమ్మ బిడ్డను ఒడిలోకి తీసుకుని, నాన్న నీ పేరు మానుస్తున్నారా, నీ పేరు నాగేంద్రమణి కాదురా, నాగేంద్ర దీప్తి అని మా వంక కొంటెగా బాగుందా అని చూసి మేము సంభ్రమాశ్చర్యాలతో చూస్తుంటే ఆ కొత్త పేరు ఒక తెల్ల కాగితం మీద ఆకుపచ్చ స్కెచ్ పెన్నుతో అమ్మ స్వయంగా వ్రాసి బిడ్డ బొజ్జపై ఉంచి పూలు జల్లింది. మరలా యథాప్రకారము నూతన వస్త్రాలతో ఆశీర్వదించింది. ఏమిటి దీనికి కారణం? ఇంతవరకు ఇలా ఎప్పుడూ ఎవరికీ జరగలేదే, పైగా స్వయంగా అమ్మే వ్రాయటమేమిటి అని అందరూ చెవులు కొరుక్కున్నారు. ఇలా జరగటంలో అంతర్థ అంతరార్థం ఏమై ఉంటుందో? ఇది నిజంగా ఒట్టి నామకరణమేనా లేక అమ్మ రక్షణ తంత్రమా? చూద్దాం, భవిష్యత్తులోకి వద్దాం. ఆనాటికి భవిష్యత్తు, ఈనాటికి గతం.
రక్షణ చక్రం. మేము బాపట్లలో కాపురం పెట్టి రెండు నెలలైంది. మా పెద్దమ్మాయి దీప్తికి ఐదో నెల. మేము ఉండేది మున్సిపల్ క్వార్టర్స్లో. వరుసగా ఇళ్ళుండేవి. మా ఇంటి పక్కనే శ్రీ కేఎస్టి సాయి గారు నాటకరంగంపై నిష్ణాతుడు. ఆయనకు ఎవరో మా యోగక్షేమ బాధ్యతలు అప్పచెప్పారేమో అన్నట్లు ఉండేవాడు. ఆయన భార్య ఇందిర గారు, పిల్లలు దీప్తంటే మహా ఇష్టంగా ఉండేవారు. వాళ్ళ అమ్మాయి వాణికి దీప్తంటే పంచప్రాణాలు. ఒకసారి మా అమ్మాయిని పడుకోబెట్టి పనులు చూసుకుంటున్నది మా ఆవిడ. ఇంతలో ఎవరో బిచ్చగత్తె వచ్చింది, భిక్షం అడిగింది. అన్నం తీసుకొద్దామని మా ఆవిడ లోపలికి వెళ్ళింది. మరలా గదిలోకి వచ్చి చూస్తే పక్కలో పిల్లలేదు. గతంలో ఒకసారి అమ్మ తన బిడ్డలను ప్రత్యేకించి మా కుటుంబ దృష్ట్యా ఎలాంటి అనవరత రక్షణ కల్పించింది చూశాం. ఇప్పుడు దానికి కొనసాగింపుగా మరికొన్ని ఘట్టాలను స్మరించుకుందాం. అమ్మ తన బిడ్డలకు అందించిన రకరకాల అనుభవాల గురించి మా కుటుంబ నేపథ్యంలో మరింతగా మొదటిగా ఒక నామకరణ ఘట్టం. అది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం సెప్టెంబరు నెల. ఆ రోజు ఉదయం మా పెద్ద కూతురు బారసాల పైన వాత్సల్యాలయంలో వైభవోపేతంగా జరిగింది. అమ్మ మా దంపతులను చిరంజీవిని నూతన వస్త్రాలతో ఆశీర్వదించింది. నామకరణం నాగేంద్రమణి అని చేసి పూలతో ఆశీర్వదించింది. బిడ్డతో దంపతులం కిందకు వచ్చాము. నిజం చెప్పొద్దు, పేరు విషయంలో మాకు కొంత అసంతృప్తి కలిగింది. అట్లా అని అది అంత పెద్దదేమీ కాదు. అమ్మ పెట్టిన పేరు ఏదైనా ఆమోదించే భక్తి ప్రపత్తులకు లోటేమీ లేదు. అమ్మకు బహిప్రాణమై మెలిగిన రామకృష్ణన్నయ్య కొడుకును నేను. అమ్మ బోధనలు తూచా తప్పకుండా పాటిస్తూ అమ్మ తప్ప అన్యమెరుగని కొత్తగూడెం మొగులూరి శ్రీ రామచంద్రరావు గారి అమ్మాయి మా శ్రీమతి శ్యామల. కనుక పేరు గురించి గప్చిప్. మా తల్లిదండ్రులతో కూడా అసంతృప్తి వ్యక్తపరచలేదు. కానీ చీకటి పడ్డ తరువాత వసుంధరక్కయ్య దగ్గర నుండి కబురు వచ్చింది, పసిదానితో సహా రమ్మనమని. అది సుగ్రీవాజ్ఞ కనుక అలాగే వెళ్ళాం. అమ్మ బిడ్డను ఒడిలోకి తీసుకుని, నాన్న నీ పేరు మానుస్తున్నారా, నీ పేరు నాగేంద్రమణి కాదురా, నాగేంద్ర దీప్తి అని మా వంక కొంటెగా బాగుందా అని చూసి మేము సంభ్రమాశ్చర్యాలతో చూస్తుంటే ఆ కొత్త పేరు ఒక తెల్ల కాగితం మీద ఆకుపచ్చ స్కెచ్ పెన్నుతో అమ్మ స్వయంగా వ్రాసి బిడ్డ బొజ్జపై ఉంచి పూలు జల్లింది. మరలా యథాప్రకారము నూతన వస్త్రాలతో ఆశీర్వదించింది. ఏమిటి దీనికి కారణం? ఇంతవరకు ఇలా ఎప్పుడూ ఎవరికీ జరగలేదే, పైగా స్వయంగా అమ్మే వ్రాయటమేమిటి అని అందరూ చెవులు కొరుక్కున్నారు. ఇలా జరగటంలో అంతర్థ అంతరార్థం ఏమై ఉంటుందో? ఇది నిజంగా ఒట్టి నామకరణమేనా లేక అమ్మ రక్షణ తంత్రమా? చూద్దాం, భవిష్యత్తులోకి వద్దాం. ఆనాటికి భవిష్యత్తు, ఈనాటికి గతం. రక్షణ చక్రం. మేము బాపట్లలో కాపురం పెట్టి రెండు నెలలైంది. మా పెద్దమ్మాయి దీప్తికి ఐదో నెల. మేము ఉండేది మున్సిపల్ క్వార్టర్స్లో. వరుసగా ఇళ్ళుండేవి. మా ఇంటి పక్కనే శ్రీ కేఎస్టి సాయి గారు నాటకరంగంపై నిష్ణాతుడు. ఆయనకు ఎవరో మా యోగక్షేమ బాధ్యతలు అప్పచెప్పారేమో అన్నట్లు ఉండేవాడు. ఆయన భార్య ఇందిర గారు, పిల్లలు దీప్తంటే మహా ఇష్టంగా ఉండేవారు. వాళ్ళ అమ్మాయి వాణికి దీప్తంటే పంచప్రాణాలు. ఒకసారి మా అమ్మాయిని పడుకోబెట్టి పనులు చూసుకుంటున్నది మా ఆవిడ. ఇంతలో ఎవరో బిచ్చగత్తె వచ్చింది, భిక్షం అడిగింది. అన్నం తీసుకొద్దామని మా ఆవిడ లోపలికి వెళ్ళింది. మరలా గదిలోకి వచ్చి చూస్తే పక్కలో పిల్లలేదు.